ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో మీకు విషయం జ్ఞాపకం చేస్తాను. ఆయన ప్రేమను బట్టి ఆరోగ్యం, ఆయన ప్రేమను బట్టి ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయం, ఆయన ప్రేమించబట్టి కుటుంబీకులుగా ఉన్నాం, ఆయన్ని ప్రేమించబట్టి సజీవులుగా ఉండి ఆయన మందిరంలో అడుగు పెడతా ఉండి ఆయన ముఖదర్శనం చేసి స్తుతిస్తున్నాం. వారమునకు ఒక్కరోజు దేవుని మందిరంలో అడుగుపెట్టి దేవుణ్ణి ఆరాధించడం అనేది ఎంత దీవెనకరం. నిత్యము ప్రభు సన్నిధిలో నిలబడేవాడు కొంతమంది, వారానికి ఒక్కసారి వచ్చి ప్రభు సన్నిధిలో కనబడేవాడు మరికొంతమంది. కానీ వాక్యం చదువుతాను. 89వ కీర్తన 3వ వాక్యం. నేను ఏర్పరచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను. బాగా విన్నారా? నేను ఏర్పరచుకున్న వారితో నిబంధన చేసి ఉన్నాను. కొంతమంది నన్ను ఏర్పాటు చేసుకున్నాడట. దేనికి ఏర్పాటు చేసుకున్నాడంటే, వీరు నా మందిరంలో నిలిచి ఉండాలి, వీరు నన్ను స్తుతించాలి, వీరిని నేను రెక్కల మీద మోస్తాను, వీరు గొర్రెపిల్ల రక్తం ద్వారా కడగబడిన వారు, పాపములో నుండి చీకట్లోంచి విడుదల పొందినవారు. దేవుడు అంటాడు, నేను వారిని ఏర్పాటు చేసుకున్నాను. ఏర్పరచుకున్న వాడు కడగబడి ఉంటారు, దేవుని కొరకే బ్రతికే ఆరాటంలో వర్ధిల్లుతారు. ఇక్కడ రాయబడిన మాట జాగ్రత్తగా గమనిస్తే, అట్టి వారితో అంటే నమ్మకంగా నాతో ఉన్న వారితో నేను నిబంధన చేస్తాను. అంటే నేను ప్రమాణం చేసి వాళ్ళకి దీవెనలు ఇస్తాను. మనం కూడా మన ఇంట్లో నమ్మకంగా పనిచేసే వాళ్ళకి మనం ఎప్పుడు అన్యాయం చేయంగా, వాళ్ళకి ఏదో ఒకటి ముట్ట చెప్పి మేలు చేయాలని ఆలోచిస్తాం. అలాగే ఒక యజమాని దగ్గర ఒక పనివాడు పనిచేస్తే అతడు మంచి యజమానుడైతే అతని యొక్క పనిని వాడుకొని ఆ పనితనాన్ని అనుభవించాక అతన్ని గణపరుస్తూనే ఉంటాడు. అలాగే ఏర్పాటు చేసుకున్న నేను వీరిని నా మందిరంలో పరిశుద్ధ గుంపుగా అలాగ బ్రతుకుతున్నారు, నీతిగా ఉంటున్నారు, ప్రార్థనలో ఎదుగుతున్నారు, నా మాట కొరకు కనిపెడుతున్నారు, నా వెనకే నడుస్తున్నారు అని అట్టి వారితో ఆయన అంటాడు, నేను నిబంధన చేసేదను. ఏమని? నిత్యము నీ సంతానం స్థిరపరుస్తాను, నీ సంతానాన్ని నేను స్థిరపరుస్తాను, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానం మీద నా కనుదృష్టి నిలుపుతాను, నీ సంతానం తరతరాలకు దీవెనకరంగా ఉంటుంది. ఆహా, ఈ మాట విన్నాక మీకేమనిపిస్తుంది?
మన సంతానం కొరకే కదా మనం ప్రాకులాడేది. మన పిల్లల భవిష్యత్తు కొరకు నోరైనా ఒక్కోసారి కడుపైనా కట్టుకుని బ్రతుకుతాం. వాళ్ళ కొరకు కష్టాలు పడతాం, నష్టాలు అనుభవించిన వాళ్ళని ఒక స్థాయికి తీసుకురావాలి. మరి అంత నీ ప్రయాసకు దేవుడు తోడై ఉండి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చి నీ సంతానాన్ని నేను స్థిరపరుస్తాను, దీవిస్తానంటే అంతకన్నా భాగ్యమేముంది? దేవుడు వారి సంతానాన్ని దీవిస్తే అబ్రహాం సంతానం ఆకాశ నక్షత్రాలాగా విస్తరిస్తూ వచ్చారు. బైబిల్లో చూశాం కదా, నిశ్చయముగా వారి సంతానం భూమి మీదట సూచనలుగాను వాళ్ళ జీవితం ప్రభువుకు సాక్షులుగా ఉంటారని యెషయాలో రాస్తూ వచ్చాడు. అంటే వాళ్ళ సంతానం అద్భుతాలుగాను సూచక్రియలుగా కనబడాలి. వాళ్ళ సంతానం ఆకాశ నక్షత్రాలాగా కనబడాలి. వారి సంతానం నిత్యమైన స్వాస్థ్యములో పాలు పొందాలి. వారి సంతానం ఎన్నడూ భిక్షమెత్తదు. ఎంత చక్కగా రాశాడండి ఈ వాక్యమిడిన సహోదరులారా. మీరంతా జీవం కలిగిన దేవుని మందిరంలో అడుగు పెడతారు కదా. మందిరమే మనకు ఆలయం, అక్కడే దేవుని గవినుంటుంది. పరలోక దీవెనలు పొందుకునే స్థావరం. ప్రభు నిన్ను దర్శించి నీతో ముచ్చడించే స్థలం. అది ఒక్కటి మానుకుంటే ఎన్ని నష్టాలు నీకు కలుగుతాయి. కనుక ఈ శుభవేళ ఓ సేవకుడిగా చెబుతూ ఈ మాటలు మీతో పంచుకొనుచుండగా మీరు దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తుల్లాగా పవిత్రతగా కాపాడుకుంటే, కాపాడి నడిస్తే దేవుని హస్తం మీకు తోడై ఉంటుంది. మీ పిల్లల పిల్లల దీవెన పొందుతారు. ఆ కృప ఎల్లకాలం ఉండి ఆయన స్థిరపరిచి దీవెనకరంగా మార్చునగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డలను దీవించి రాకడ కొరకు ఆయత్తపరిచి రెక్కల నీడలో భద్రపరచండి. పేరు పేరున బిడ్డలను దీవించండి. కుటుంబానికి దీవెన, రక్షణ, అందరికీ రక్షణ, ప్రార్థనా జీవితం, చదువులు, వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగాలు ఒకటేమిటి ప్రతి దానిలో నీ సన్నిధి తోడుగా ఉంచి మేలు. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.